హాయ్ అండి, CM కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. ఈరోజు చేయబోయే రెసిపీ మా శ్రీకాకుళం స్టైల్లో చెప్పాలంటే గుడ్లు కూర వండుతున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ గుడ్లు కూర అందరూ వండుతారు, కానీ నా స్టైల్లో ఒకసారి నేను చేసే ఈ రెసిపీ మీకు చూపించాలని చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో చేసి పెట్టండి. ఎంత బాగుంటుందంటే చేసేటప్పుడు మీకు తెలుస్తుంది, పెట్టేటప్పుడు మీ వాళ్ళకి తెలుస్తుంది, అంత బాగుంటుంది. ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క ఈ గుడ్లు కూరే సరిపోతుందండి, ఇంకా రసం పప్పు అంటూ ఏమీ అవసరం ఉండదు. అన్నం తినేస్తారు, అంత బాగుంటుంది. ముందుగా నేను గుడ్లని ఉడికించి పెట్టుకొని పొట్టు తీసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పై కళాయి వేసుకొని ఆయిల్ వేసుకొని చిటికెడు పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకున్నాక ఉడికించి పెట్టుకున్న ఈ ఎగ్స్ని వేసుకుంటున్నాను. నేను 6 ఎగ్స్ బాయిలర్వి, 2 ఎగ్స్ నాటుకోడివి తీసుకున్నానండి మా పిల్లల కోసం. ఇలా ఈ ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ బాగా చేయకండి, తొక్కలా వచ్చేస్తుంది పైన. ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నాక అదే కళాయిలో పోపు పెట్టుకుంటున్నానండి. కొద్దిగా ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని కొద్దిగా చిటపటలాడాక నేను 8 ఎగ్స్ తీసుకున్నాను కదండి, దానికి పావు కిలో ఉల్లిపాయల్ని తీసుకున్నానండి. ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే ఈ ఉల్లిపాయలే బాగా ఫ్రై అయ్యాక పచ్చడిలా అవుతాయండి, చాలా బాగుంటుంది. తొందరగా వేగడానికి కోసం రుచికి సరిపడా సాల్ట్ని నేను ఒకేసారి వేసుకున్నాను. సన్నంగా కట్ చేసిన పచ్చిమిర్చి 2 వేసుకున్నాను. అలాగే గుప్పెడు కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక స్పైసెస్ వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు, ముందుగానే పసుపు వేసాం కాబట్టి కొద్దిగా వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా కారాన్ని, అలాగే ఒక స్పూన్ మసాలా కారం వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే చికెన్ మసాలా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. వీటన్నింటినీ బాగా ఈ ఉల్లిపాయల్లో కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఉల్లిపాయలకి స్పైసెస్ అన్నీ పట్టేలా కలుపుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసుకోవాలండి. ఇలా వేసుకొని మరో నిమిషం పాటు ఈ ఎగ్స్ కూడా ఈ స్పైసెస్ అన్నీ బాగా పట్టేటట్టు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకోవాలండి. ఈ టైంలో మీరు ఉప్పును చూసుకొని సరిపోకపోతే మరి కొద్దిగా వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్నాక మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకున్నాక 2 నిమిషాల పాటు ఉడికించుకొని మరొకసారి మూత తీసి మరొకసారి బాగా కలుపుకొని కొద్దిగా ఇంకా వాటర్ ఉంది కదండి, మరొకసారి మూత పెట్టుకొని మరో నిమిషం పాటు ఉడికించుకోవాలి.
ఇలా ఒక నిమిషం అయ్యాక మరొకసారి మూత తీసి చూసారు కదండి, చాలా దగ్గరగా అయిపోయింది. ఉల్లిపాయలన్నీ పచ్చడిలా ఉడికిపోయాయి కదా. ఈ ఉల్లిపాయల గ్రేవీ అన్నంలో కలుపుకొని ఎగ్స్ నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది. అంతేనండి, ఈ విధంగా ఉండేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మా శ్రీకాకుళం స్టైల్లో గుడ్లు కూర రెడీ అయిందండి. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ CM కిచెన్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.